డ్రగ్స్ కాదు, డ్రీమ్ కావాలి. డ్రగ్స్ కాదు, డ్రగ్స్ కాదు, డ్రగ్స్ కాదు, డ్రగ్స్ నో చెప్పు, జీవితానికి ఎస్ చెప్పు. డ్రగ్స్.
ఓహో, గంజాయి మత్తుకు మరిగితివి, బ్రతుకునే మత్తుకు వదిలితివి. గంజాయి మత్తుకు మరిగితివి, చేజేతులారా చేజార్చుకుంటివిరా నీ జీవితం. వెలుగులోన ఉన్న చీకటే కదరా నీకు దినదినం. గంజాయి మత్తుకు మరిగితివి, బ్రతుకునే గాలికి. ఓహో, గంజాయి మత్తుకు మరిగితివి.
జిల్లా వ్యాప్తంగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి గారు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా పోలీసు యంత్రాంగం ఉమ్మడిగా సూర్యాపేట జిల్లా నుండి డ్రగ్ని పారదోలాలనేటువంటి ఉద్దేశంతో నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ, అదేవిధంగా District Legal Services Authority National Youth Day observation డేని పురస్కరించుకొని జిల్లాలో పెద్ద ఎత్తున వేల సంఖ్యలో విద్యార్థుల సమక్షంలో ఈ డ్రగ్ ఎరాడికేషన్ ర్యాలీని నిర్వహించడం జరిగింది. దీనికి వేల సంఖ్యలో విద్యార్థులు హాజరైనారు. ఒకటి, విద్యార్థులు, నేటి విద్యార్థులే రేపటి భావి భారత పౌరులు కాబట్టి ఈ యువత డ్రగ్స్ నుంచి, డ్రగ్స్ బారిన పడకుండా, అదేవిధంగా డ్రగ్స్ బారిన పడినటువంటి సమాజాన్ని మళ్ళీ జనజీవన స్రవంతిలోకి తీసుకురావడానికి ఈ యొక్క అవేర్నెస్ గొప్పగా తోడ్పడుతుందనేటువంటిది భావించడం జరిగింది. అదేవిధంగా ఎక్కడైనా డ్రగ్స్ అక్రమ రవాణా కానీ, డ్రగ్స్ వినియోగం కానీ, డ్రగ్స్ పెడ్లింగ్ కానీ, డ్రగ్స్ అమ్మకం కానీ ఇలాంటివి ఉంటే పోలీసు దృష్టికి, టోల్ ఫ్రీ నెంబర్ దృష్టికి, 100 దృష్టికి తీసుకురావాలని విన్నవించడం జరిగింది. చాలా మీడియా మిత్రులు, అదేవిధంగా బార్ అసోసియేషన్, అందరూ జిల్లా స్థాయి అధికారులు, విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు అందరూ పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. వారందరికీ ధన్యవాదాలు.